పావురాలు సహజంగానే తెలివైనవి. శిక్షణిస్తే ఏదైనా నేర్చుకుంటాయి. అందుకే పాతకాలంలో వీటిని సమాచారం చేరవేయడానికి ఉపయోగించేవారు. అయితే మనం ఊహించిన దానికన్నా ఇవి ఎంతో తెలివైనవని, శిక్షణ ఇస్తే కృత్రిమ మేధలానే ఏ విషయాన్నైనా నేర్చుకుంటాయని ఒహయో స్టేట్ యూనివర్సిటీ పరిశోధకులు అంటున్నారు. కృత్రిమ మేధలాగే పావురాలు కొన్ని సమస్యలను పరిష్కరిస్తాయని స్టడీలో తేలినట్టు చెప్పారు. మానవులకు ఇబ్బంది కలిగించే కష్టమైన పనులను పరిష్కరించడానికి వీటిని ఉపయోగించేలా పరిశోధనలు జరగాలని తెలిపారు. సెలెక్టివ్ అటెన్షన్, స్పష్టమైన నియమాలను అనుసరించడంలో పావురాలు దిట్ట అని తేలింది. ఏఐ మోడళ్లలో సమస్యలను పరిష్కరించడానికి ఉపయోగించే బ్రూట్ ఫోర్స్ పద్ధతిని పావురాలు పాటిస్తున్నట్టు పరిశోధకులు చెప్పారు. కృత్రిమ మేధతో పనిచేసే కంప్యూటర్, పావురం రెండూ కూడా ఒకే రకమైన పద్ధతులు నేర్చుకుంటున్నాయని వాళ్ల పరిశోధనలో తెలిసింది. ఇందుకోసం వీళ్లు సుమారు 24 రకాల పావురాలను ఎంపిక చేసి వాటికి రకరకాల ఆకారాలు, వలయాల్లాంటి వాటిల్లోంచి వెళ్లి బటన్ను ప్రెస్ చేయటం వంటి టాస్క్లనిచ్చారట. వాటికిచ్చిన పరీక్షల్లో విజయం సాధిస్తే బహుమతిగా ఆహారాన్ని అందించారు. ఇలా ట్రయల్ అండ్ ఎర్రర్ పద్ధతిలో రకరకాల పరీక్షలు నిర్వహించగా అవి చాలా త్వరగా పనులు నేర్చుకుని టార్గెట్ను చేరుకున్నాయి. పైగా అవి నేర్చుకునే విధానం కూడా కృత్రిమ మేధను పోలి ఉందని, కాబట్టి పావురం న్యూరోబయాలజీని అధ్యయనం చేసే కృత్రిమ మేధను మరింత సమర్థవంతంగా అభివృద్ధి చేయగలమని చెబుతున్నారు. లెక్కించడం నుంచి రొమ్ము క్యాన్సర్ను గుర్తించడం వరకు పావురాలు అన్ని పనులు చేయగలవని పరిశోధకులు తెలిపారు.